Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈ రోజు మీకు హెల్తీ మనకు ఒక పెరల్ మిల్లెట్స్ తోటి ఇడ్లీ ఎలా చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అదేనండి, మనం సజ్జలు అంటాం కదా వాటిని. దీనికోసం నేను ఒక కప్పు మినపప్పుని తీసుకుంటున్నాను. అది బాగా ఎనిమిది గంటలు నానబెట్టుకుంటాం. అందుకే నేను దీన్ని ఏదైతే సజ్జల్ని తీసుకున్నానో టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకొని ఒక రవ్వలాగా తయారు చేసుకున్నాను. దాన్ని ఒక రెండు కప్పులు తీసుకున్నాను. అది కూడా ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నాను. మినపప్పులో కొంచెం మెంతులు కూడా వేసుకొని అది మొత్తం అంతా ఎయిట్ అవర్స్ నానబెట్టాక బాగా వాష్ చేసుకొని గ్రైండ్ పట్టుకున్నాను మినపప్పుని అండ్ మెంతుల్ని కూడా. అదంతా ఒక బ్యాటర్లో వేసేసుకొని ఆ తర్వాత నేను ఏదైతే రవ్వలా ప్రిపేర్ చేశానో సజ్జల్ని బాగా వాటర్ని స్క్వీజ్ చేస్తూ అందులో బ్యాటర్లోకి యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకొని ఫెర్మెంట్ చేసుకుంటున్నానండి. ఒక ఎయిట్ అవర్స్ ఫెర్మెంట్ చేసిన తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా పులిసింది. దాన్ని మొత్తం అంతా మనం ఒక దగ్గర తీసుకొని ఇంకొకసారి ఒకే డైరెక్షన్లో తిప్పుకుంటూ ఉండాలి. నేను బౌల్ అంతా క్లీన్ చేసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఆ తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి కొంచెంగా నేను వాటర్ని అప్లై చేసేసాను. ఆ తర్వాత ఒకటి ఒకటిగా నేను బ్యాటర్ని యాడ్ చేసేసుకొని నేను ఇడ్లీ పాత్ర పెట్టి ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నానండి. ఇంకా అంతే, నాకు ట్వంటీ మినిట్స్ తర్వాత చాలా హెల్తీగా ఉండే ఇడ్లీస్ రెడీ అయిపోయాయి. నిజంగా చాలా బాగున్నాయి. నార్మల్ ఇడ్లీస్ కన్నా కొంచెం టేస్టీగా ఉన్నాయి. మనం ఫస్ట్ టైం తింటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తుంటాను. నేను ఒక్కొక్క మిలైట్స్ తోటి నేను రెసిపీస్ బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you so much.